Hello my rebels, ఎలా ఉన్నారు మీరందరూ? Welcome back to info from S G channel. So guys, discipline అంటే ఏంటో మనం చూద్దాం గైస్. సో ఈరోజు మనం ఈ వీడియోలో DISCIPLINE ఏంటో దాన్ని డిస్కస్ చేసుకుందాం. So let's get started. చూడండి గైస్, Motivation అండ్ DISCIPLINE అంటే ఏంటో చూసుకుందాం. సో Motivation అంటే ఏదైనా మీకు ఒక జోష్ వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, మీరు మీకు ఎక్కడైనా డిస్రెస్పెక్ట్ చేశారనుకోండి, అక్కడ మీకు Motivation వస్తుంది, అరే వీళ్ళని తన్నాలి, అరే వీళ్ళను వీళ్ళకన్నా ఎక్కువ పైసలు సంపాదించాలి. అలా విని మీరు ఇంటికి వచ్చేసరికి ఆ Motivation అనేది డౌన్ అయిపోతుంది అనమాట. సో DISCIPLINE వచ్చేసి మీకు Motivation ఉన్నా లేకపోయినా జస్ట్ మీ మైండ్లో అనేది అది ఫిక్స్ అయిపోతుంది. నాకు ఇది చేయాలంటే ఇది చేయాల్సిందే అంతే. అంటే రేపటి నుంచి ఐదు గంటలకు లేవాలంటే రేపటి నుంచి మీరు కంటిన్యూగా ఐదు గంటలకు లేస్తారు. సో DISCIPLINE ని మెయింటైన్ చేయడం అంటే ఫస్ట్ ఫస్ట్ చాలా అంటే చాలా హార్డ్గా హార్డ్గా ఉంటుందన్నమాట. సో మీరు అలాగే ట్రై చేస్తూ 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 మీరు DISCIPLINE ని బిల్డ్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, నేను రోజు ఐదు గంటలకు లేవాలని అనుకున్నారా అనుకోండి, మీరు ఏం చేయాలంటే రేపటి నుంచి అలారం ఫిక్స్ చేసుకోవాలి. ఫిక్స్ చేసుకున్న తర్వాత ఒక్కరోజు లేవరు మీరు, ఫస్ట్ రోజు లేవరు. దాని తర్వాత మీరు ఏం చేయాలంటే ఆరు గంటలకు లేవాలి. అంటే మీరు ఎప్పుడు మీ మేల్కుంటే మీరు అప్పుడు లేచేయాలి అంతే. ఇక ఐదు గంటలకే నేను అలారం పెట్టాను, ఐదు గంటలకే లేస్తాను కాదు. మీకు కళ్ళు ఎప్పుడు తెరుస్తున్నాను, మీరు ఎప్పుడు కళ్ళు తెరిస్తున్నారు అనుకోండి, అప్పుడు లేవాలి అంతే. మీ గోల్స్ని యాడ్ చేసుకోవాలి, మీ గోల్స్ ఏంటో మీరు ఆలోచించుకొని లేవాలి అంతే. సో అలాగే మీరు చేస్తూ చేస్తూ మెల్లమెల్లగా అనేది DISCIPLINE ని మెయింటైన్ చేస్తారు. సో గైస్, DISCIPLINE ని మెయింటైన్ చేయాలంటే మన ముస్లిం సోదరుల నుంచి నేర్చుకోవాలి. ఎలా అంటే చూడండి, ఇప్పుడు రంజాన్ మాసం నడుస్తుంది, అంటే రంజాన్ నెల నడుస్తుంది. వాళ్ళు ఏం చేస్తారంటే కరెక్ట్ నాలుగు గంటలకు లేస్తారు, రోజు నాలుగు గంటలకు లేస్తారు. నాలుగు గంటలకు లేచి ముఖం కడుక్కొని ఫుడ్ తీసుకుంటారు, అంటే తింటారనమాట. తిన్న తర్వాత ఐదు గంటలకు మళ్ళీ నమాజ్ చదువుతారు. నమాజ్ చదివిన తర్వాత ఐదు గంటల నుంచి మరియు సాయంత్రం ఆరున్నర వరకు ఏమి తినరు, అంటే ఏమి తినరు. అది కూడా పోయి పోయి ఎండాకాలం గైస్, ఎండాకాలం నీళ్ళ బొట్టు కూడా లోపలికి పోనీకి ఇవ్వరు వాళ్ళు. ఇది గైస్ DISCIPLINE అంటే ఇది. ఐదు గంటలకు తిన్న మనిషి ఆరున్నర వరకు, సాయంత్రం ఆరున్నర వరకు ఏమీ తినడు, నీళ్ళ బొట్టు కూడా వేసుకోడు. అండ్ గైస్ చూడండి, ఇంతే కాదు, నోట్లో ఉన్న ఉమ్ము కూడా లోపలికి పోనీకి ఇవ్వరు. అంత DISCIPLINE మెయింటైన్ చేస్తారు వాళ్ళు. So guys, I respect the Muslim brothers guys. చూడరా గైస్, DISCIPLINE అంటే ఇది గైస్, DISCIPLINE అంటే ఇది. మనం కూడా మన లైఫ్లో మన గోల్ని అచీవ్ చేయాలంటే డిస్ట్రాక్షన్ని కిల్ చేయాల్సిందే, DISCIPLINE ని మెయింటైన్ చేయాల్సిందే. నీకు వాన వచ్చినా, ఎండ వచ్చినా, చలి పడ్డా మన వర్క్ ఏంటో మనం చేసుకోవాల్సిందే. అప్పుడే మనం లైఫ్లో సక్సెస్ని అచీవ్ చేయగలుగుతాము. లేకుంటే చూడండి గైస్, DISCIPLINE లేకుంటే లైఫ్లో మనం ఎప్పుడు సక్సెస్ని అచీవ్ చేయలేము. కాబట్టి ఈరోజు నుంచి మీరు కూడా DISCIPLINE ని మెయింటైన్ చేసుకోండి. సో స్టార్టింగ్లో మీకు DISCIPLINE అనేది కొద్దిగా ఇబ్బంది పడవచ్చు, ఇబ్బంది కావచ్చు. బట్ గైస్, ఎంతనైనా ఏమైనా చేయండి గైస్, మెల్లమెల్లగానే చేయండి. సో ఇప్పుడు DISCIPLINE ఎట్లా మెయింటైన్ చేసుకోవాలో మనం తెలుసుకుందాం పదండి గైస్.
ఫర్ ఎగ్జాంపుల్ ఎగ్జాంపుల్ కోసం మీరు ఒక బుక్ రాస్తుంటారు అనుకోండి. మీరేం చేయాలంటే ఒకటే రోజుల పది పేజీలు వంద పేజీలు రాయకుండా ఏం చేయాలంటే కేవలం ఒక్క పేజ్ రాయాలంతే. ఓకేనా? కేవలం ఒక పేజ్ రాయాలి. ఒక్క పేజ్ కూడా రాయనికి శాతన కాకుంటే కేవలం ఒక పారాగ్రాఫ్ రాసుకోవాలి. ఓకేనా? ఇలా ఈరోజు ఒక పారాగ్రాఫ్ రాసినాం అనుకోండి, రేపు ఏం చేయాలంటే పారాగ్రాఫ్తో పాటు రెండు వర్డ్స్ ఎక్కా రాసుకోవాలి. ఓకేనా? అలాగే మళ్ళీ ఎల్లుండి ఏం చేయాలంటే రెండు పారాగ్రాఫ్ రాసుకోవాలి, మూడు పారాగ్రాఫ్ రాసుకోవాలి. ఇలా పారాగ్రాఫ్ని పెంచుకుంటూ పెంచుకుంటూ పోవాలి. ఇలానే DISCIPLINE మెయింటైన్ అవుతుంది గైస్. ఒకటేసారి మనం మొత్తం చేయనికే పోతే రాదు, గుర్తుపెట్టుకోండి. సో ఈరోజు నుంచి నేను చెప్పినట్లు చేయండి. ఏదైనా వర్క్ ఉంటే దాన్ని మెల్లగా కొద్ది కొద్ది చిన్న చిన్న వర్డ్స్ తోటి స్టార్ట్ చేసుకోండి, చిన్న చిన్న పనుల ద్వారా స్టార్ట్ చేసుకోండి. ఒకటేసారి నేను ఎనిమిది గంటల వరకు వర్క్ చేస్తా, తొమ్మిది గంటల వరకు చేస్తా, సెవెన్ అవర్స్ వర్క్ చేస్తా, ఇలా చేయొద్దు. కేవలం నేను ట్వంటీ ఫైవ్ మినిట్స్ వర్క్ చేస్తా, ఇలా పెట్టుకోండి. ఇలా చేస్తే ఏమవుతుందంటే మీ మైండ్ కూడా ఓకే కొద్దిగానే చేస్తున్నాం కదా ఓకేని అగ్రి అగ్రి చేస్తాడు మీ మైండ్. సో ఇప్పటి నుంచి మీరు చిన్న చిన్న దానిపై ఎక్కువ ఫోకస్ చేయండి, అలాగే దాన్ని పెంచుకుంటూ వెళ్ళండి. సో గైస్, DISCIPLINE పైన సింపుల్ వీడియో ఎలా అనిపించింది కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి గైస్. అండ్ గైస్, ఇంత చిన్న టాపిక్ని యూట్యూబ్లో ఏం చేస్తారంటే DISCIPLINE టాపిక్ని పెద్ద పెద్దగా చెప్తూ ఏమేమంటే ఏమో చెప్తూ బెక్కార్ నాలెడ్జ్ అందిస్తూ మందిని ఇది లైక్లు సబ్స్క్రైబ్లు తీసుకుంటున్నారు. బట్ గైస్, నేను అంత మంచి నాలెడ్జ్ అందించాను కదా మీకు, నాకు సబ్స్క్రైబ్ చేస్తారు ఎందుకు? సో ప్లీజ్ గైస్, మీ తమ్ముడిలాగా అనుకొని మీ అన్నలాగా అనుకొని నాకు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. కలుద్దాం గైస్ ఇంకొకటి ఇంట్రెస్టింగ్ వీడియోతో, అప్పటి వరకు సెలవు. అండ్ గైస్, పోతూ పోతూ ఒక మాట చెప్పిపోతున్నాను చూడండి గైస్, సక్సెస్ కావాలని అనుకుంటే DISCIPLINE ని మెయింటైన్ చేయడం చాలా అంటే చాలా ఇంపార్టెంట్.